ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సారథ్యంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు, అవాంఛనీయ పరిస్థితులపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి యుద్ధం ప్రకటించారు. పల్నాడు జిల్లా వినుకొండలో మూడు రోజుల కిందట నడి రోడ్డుపై దారుణ హత్యకు గురైన పార్టీ కార్యకర్త షేక్ రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. చంద్రబాబు, Pawan Kalyan పాలనలో రాష్ట్రంలో నెలకొన్న అరాచకాలకు నిరసనగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన దేశ రాజధానిలో ధర్నా చేస్తామని ప్రకటించారు. పార్టీకి చెందిన లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ ఇందులో పాల్గొననున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ నెలన్నర రోజుల వ్యవధిలో రాష్ట్రంలో సంభవించిన దాడులు, హత్యలు, చిన్నపిల్లలపై అత్యాచారాలపై రాష్ట్రపతి ద్రౌపది Murmu, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వివరిస్తామని చెప్పారు. ఈ ప్రకటన జగన్ పాత రోజులను గుర్తు చేసినట్లయిందే. ఆయన రాజకీయ జీవితం ఆరంభమైంది అక్కడి నుంచే. పోరాటాలకు బీజం పడిందే Delhi లోనే. వైఎస్ఆర్ Congress పార్టీ స్థాపించడానికి ముందు, ఆ తర్వాత జగన్ రాజకీయాలన్నీ Delhi కేంద్ర బిందువుగానే సాగాయి. మొదట్లో Congress లో కొనసాగిన జగన్ ఆ తర్వాత ఆ పార్టీ నుంచి బయటికి వచ్చిన విషయం తెలిసిందే. ఓదార్పు యాత్ర నిర్వహించడానికి అనుమతి కోసం అప్పటి Congress అధినేత్రి Sonia Gandhi ని Delhi లోనే కలిశారు జగన్. ఆమె అంగీకరించకపోవడంతో Congress కు గుడ్ బై చెప్పాలనే నిర్ణయాన్ని అక్కడే తీసుకున్నారు. ప్రతిపక్ష నేతగా ప్రత్యేక హోదా కోసం పలువురు జాతీయ స్థాయి నాయకులను Delhi లో కలిసిన సందర్భాలు ఉన్నాయి. ఇదే డిమాండ్తో రెండు వేల పదిహేను ఆగస్టులో Delhi లో నిరాహార దీక్షను చేపట్టారాయన. అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో జంతర్ మంతర్ వద్ద దీక్షను కొనసాగించారు. ఇప్పుడు మళ్లీ ఆయన Delhi గడప తొక్కబోతున్నారు. రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న హత్యలు, అత్యాచారాలు, పార్టీ సానుభూతి పరులపై దాడుల గురించి అక్కడే అమీతుమీ తేల్చుకోనున్నారు. చంద్రబాబు, Pawan Kalyan ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలన్నర రోజుల్లో జగన్ Delhi స్థాయిలో ఉద్యమించబోతుండడం చర్చనీయాంశమవుతుంది.